భిక్షాందేహి.
భిక్షాందేహి.
శారదాదేవి, ఈ రామకృష్ణ పండితుడు ఎందుకు రాలేదు?
బాబా, పాత్ర ముందుకు చాపండి.
ఆశా, ఇదిగో తల్లి, భిక్ష ఎలాగూ వేశావు, అలాగే నా ప్రశ్నకు జవాబు కూడా ఇవ్వు.
ప్రశ్న? ఏం ప్రశ్న?
లేదు, అది నేను ఇంటి యజమానికే చెప్పాలి.
బాబా, ఇంటి యజమాని పనిలో ఉన్నాడు.
అవమానం తీసుకోను, నీ భిక్షను వెనక్కి తీసుకో. నేను ఇంటి నుంచి భిక్షను స్వీకరించలేను.
వద్దొద్దు బాబా, మీరుంచండి, నేను ఇంటి యజమానిని పంపిస్తాను.
త్వరగా రమ్మనండి. వస్తాడు, వస్తాడు, తప్పకుండా వస్తాడు.
ఇప్పుడు వస్తాడు గురువుగారు.
చెప్పండి, ఏం మీ అందరి మొహాల్ని ఎప్పుడో చూసినట్టు అనిపిస్తుంది ఏమిటి?
పరిచయమా? మేవా మేవా మేవా. భం భం బోలే భం భం బోలే భం భం బోలే.
అయ్యో బాబా బాబా బాబా, ఆగండి బాబా, ఎందుకలాగ ఊరికే తిరుగుతున్నారు? ఆగండి ఆగండి, ఏం అడగాలనుకుంటున్నారో ఆ ప్రశ్న అడగచ్చు కదా, ఎందుకు ఇలా?
ప్రశ్న ఏంటంటే బాబు, ఎప్పుడైతే ఈ పృథ్వీ ఉద్భవించిందో అది ఏ జామో చెప్పగలవా?
పృథ్వీ ఉద్భవించినప్పుడా? మీరు పెద్ద మహారాణి గారిని ఏమడుగుతారంటే, పృథ్వీ ఉద్భవించినప్పుడు ముందుగా రాత్రయిందా లేక పగలైందా అని. బాబా, వీరిద్దరూ తమరి శిష్యులా?
ఏంటి? అవును, కాదు, వీళ్ళిద్దరూ నా శిష్యులు కాదు, వీళ్ళు నా మిత్రులు. వీళ్ళు కూడా భిక్ష అడుక్కుంటారు.
ఈ గురువుగారు ఇంకా ధనీమణి ముష్టివాళ్ల వేషంలో నేను చెప్పిన ప్రశ్నకి నన్నే సమాధానం అడగాలని వచ్చారు. ఓహో, అంటే మహారాణులిద్దరూ ఈ ప్రశ్న గురువుగారిని అడిగినట్టున్నారు. ఈ జవాబు ఈయనకి తెలియకపోవడంతో వేషం మార్చుకొని నా దగ్గరకు వచ్చి జవాబు తెలుసుకోవాలనుకుంటున్నారు.
ఏమైంది బాబు? ఏ ఆలోచనలో మునిగిపోయావు? జవాబు చెప్పు.
అలాగే గురు బాబా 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 వారు, అది అసలు విషయం ఏమిటంటే, నిజానికి ప్రశ్న చాలా జటిలమైనది, కానీ తమరి అదృష్టం కొద్దీ ఈ ప్రశ్నకి సమాధానం నాకు తెలుసు.
తెలుసా? అయితే వెంటనే మాకు చెప్పు బాబు.
అలాగే, ఏమిటంటే జవాబు చాలా తేలికైనది. ఏం జరిగిందంటే, పృథ్వీ ఉద్భవించినప్పుడు ఎవరు నిద్రపోయారో, అంటే ఎవరైతే నిద్రలో ఉన్నారో వాళ్ళకది రాత్రన్నమాట.
అవునా?
మేలుకొని ఉన్న వాళ్ళకి అది పగలు.
అది నిజమే. మేం వెళ్ళమా? రేయ్, పదండి పదండి.
పదండి పదండి.
మేము మేము భం భోలే భం భం భోలే.
ఈ ప్రశ్నకి సమాధానం తప్పు గురుదేవా. ఎందుకంటే వాస్తవానికి ఈ ప్రశ్నకు అసలు సమాధానం లేనేలేదు.
మహారాజు ఆయన గదిలోకెళ్లి తలుపులు మూసుకున్నారు. చూడ్డానికెళ్తే ఏమంటున్నారంటే, అన్నింటికంటే ముందు ప్రశ్నకు జవాబివ్వండి, అప్పుడే లోపలికి రావడానికి అనుమతి లభిస్తుందంటున్నారు.
ప్రణామాలు మహాదేవి చిన్నదేవి గారు.
ప్రణామాలు గురువర్యా.
ప్రణామాలు మహారాణి తిరుమలాంబ గారు.
ప్రణామాలు గురువర్యా.
మీకు ఆ ప్రశ్నకు జవాబు తెలిసిపోయిందా?
మహారాణి చిన్నదేవి గారు, దీనికి జవాబు మాకు ఎప్పుడో తెలుసు. విషయం ఏంటంటే నేను ఈ ప్రశ్నకు జవాబు ఖాయం చేసుకున్నాను. ఖాయం చేసుకుంటూ చేసుకుంటూ కొంచెం ఆలస్యం అయిపోయింది.
అయితే గురువర్యా తొందరగా చెప్పండి ఆ జవాబేంటో.
మహారాణి తిరుమలాంబ గారు, ఈ ప్రశ్నకు జవాబు చాలా తేలికైంది. ఇలా చూడండి, నిద్రలో లీనమైపోయి ఎవరుంటారో తనకు పగలు కూడా రాత్రితో సమానమవుతుంది. అలాగే మేల్కొన్న వ్యక్తికి రాత్రి కూడా పగలుతో సమానమవుతుంది. సరిగ్గా అదే విధంగా పృథ్వీ ఉద్భవించినప్పుడు ఆ జాములో ఏ వ్యక్తి మేల్కొని ఉన్నాడో తనకది పగలు, ఇక నిద్రలో ఎవరున్నారో వాళ్ళకది రాత్రి.
అద్భుతం గురువర్యా, అద్భుతం.
ఈ జవాబు తప్పు.
కానీ పండిత రామకృష్ణుల వారు ఇదే జవాబు చెప్పారు.
అవును.
ఆ రాణి, ఇదిగో ఈ ధని ఉన్నాడు కదా, తనన్నదానికి అర్థం ఏంటంటే, ఒకవేళ ఈ ప్రశ్న మీరు రామాను అడిగితే రామా కూడా ఇదే సమాధానం చెప్తాడు అని. కానీ మహారాణి చిన్నదేవి గారు, ఈ జవాబు ఎందుకు తప్పు?
గురువర్య, ఈ ప్రశ్న ఎవరో ఒక వ్యక్తికి సంబంధించింది కాదు. ఈ ప్రశ్న పృథ్వీకి సంబంధించింది. ఈ పృథ్వీ ఉద్భవిస్తున్నప్పుడు ఆ సమయంలో ఏ జాము అని, పగలా లేక రాత్రా అని.
ఓ అవునా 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 అవునా, అంటే ప్రశ్న ఇదా?
గురువర్యా, ఒకవేళ ఇప్పుడు మీరు ఈ ప్రశ్నను అర్థం చేసుకున్నట్టయితే త్వరగా దీనికి జవాబు చెప్పండి. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది.
దీనికి నాకు జవాబు తెలుసు మహారాణి తిరుమలాంబ గారు. కానీ ఇప్పుడు నేను మీకు దీనికి జవాబు చెప్పలేను.
కానీ ఎందుకు గురువర్యా?
ఎందుకంటే ఇప్పుడు నేను మళ్ళీ దీనికి జవాబు ఖాయం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు తప్పుడు జవాబు చెప్పకూడదు కదా. దీనికోసం నేను మళ్ళీ ఇంటికి వెళ్ళి తీవ్రమైన ధ్యానంలో కూర్చోవాల్సి ఉంటుంది.
మళ్ళీనా?
అవును, మళ్ళీ. ఇక నాకు సెలవివ్వండి.
ఆగండి గురువర్యా.
చెప్పండి మహారాణి తిరుమలాంబ గారు, నేను మీకు ఇంకేదైనా వేరే సేవ చేయగలనా?
గురువర్యా, సేవ మీరు కాదు, ఇప్పుడు మేం చేస్తాం. నేను మహారాజు కోసం రుచికరమైన కాకరకాయ పులావ్ వండాను. కానీ మహారాజు జవాబు దొరక్క ముందు దీన్ని ఆరగించలేడు. అందుకే మీరే ఆరగించండి.
వద్దు.
మీరు ఈ కాకరకాయ పులావ్ని ఆరగించక తప్పదు.
ఇప్పుడు వస్తుంది ఆనందం ధని.
ఆనందం కాదు, అత్యానందం.
గురువర్య, ఇదిగోండి, తినండి రుచికరమైన కాకరకాయ పులావ్.
మహారాణి తిరుమలాంబ గారు, విషయం ఏంటంటే నా వస్తువులు ఏవైనా సరే నా శిష్యులకు కూడా పంచిస్తాను. ఒకవేళ మీరు అనుమతిస్తే నేను దీన్ని కూడా పంచవచ్చు కదా నేను.
గురువర్య, ఇందులో అనుమతితో ఏం అవసరం?
ధనిమణి, నా పిల్లలు, ఇదిగోండి పిల్లలు, తినండి, సంతృప్తిగా తినండి, కడుపు నిండా తినండి, మొత్తం తినండి, మొత్తం తినండి, మొత్తం తినండి.
తినండి తినండి. గురువర్య, మీరు కూడా తినండి.
అలాగే, తప్పకుండా తింటాను, తింటాను మహారాణి తిరుమలాంబ గారు.
నేను వండిన రుచికరమైన అలాగే ప్రత్యేకమైన వంటకాలు తిన్న తర్వాత ఎవరైనా సరే ఇలాంటి ప్రక్రియలే చేస్తుంటారు.
గుండప్ప, తుండప్ప, నువ్విటెక్కడికి వెళ్తున్నావు? నిన్ను గురువుగారు రమ్మన్నారు, నువ్వు నాతో రా.
ప్రణామాలు గులువలియా.
ప్రణామాలు. భోజనం తీసుకొచ్చావా?
తెచ్చాను.
ఇవ్వు, నాకివ్వు. అలాగే ఆ భోజనం నువ్వు దాచిపెట్టింది. వెళ్ళు, వెళ్ళి నీ పనులు చూసుకో.
ఈరోజు నేనేం చేయాల్సి ఉంటుంది గులువలియా?
నువ్వు ఈ పిచ్చి మొక్కలన్నీ శుభ్రం చేసి ఈ స్థానంలో మడి తయారు చేయాలి.
మీ ఆజ్ఞ గులువలియా.
గుండప్ప, పని చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండు. ఇక్కడ చాలా పాములున్నాయి. నాకు నమ్మకం ఉంది గుండప్ప, నువ్వు ఈ పని ఎప్పటికీ చెయ్యలేవు. ఇక నువ్వు ఈ గురుకులాన్ని వదిలేసి వెళ్ళక తప్పదు.
పాము!
పాము!
గుండప్ప, నువ్వు పరీక్షల్లో మొసళ్ళనే ధైర్యంగా ఎదుర్కొన్నావు. ఇక ఈరోజు ఒక చిన్నపాటి పాముకే భయపడిపోతున్నావా? గుండప్ప, పని పూర్తి చేసిన తర్వాత మాత్రమే నీకు తరగతిలోకి రావడానికి అనుమతి.
గుండప్ప, క్షమించు, తుండప్ప, దిగులు పడకు. నీకు ఈ పాముల వల్ల ప్రమాదం కలిగితే నేనే స్వయంగా ఈ ప్రదేశాన్ని శుభ్రం చేస్తాను. అలాగే మడి కూడా తీస్తాను. నేను మాటిస్తున్నాను.
పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ,
ఆగండి, భోజనమైనా చేసేలండి.
నాన్న, భోజనం మొదలు పెట్టాడో లేదో సమస్యల మేఘాలు కమ్ముకుంటున్నాయి.
అదా పండిత రామకృష్ణ, మరి మీరు సేట్ బాలచంద్రుడికి బొగ్గుల సంచి అమ్మడానికి సిద్ధంగా ఉన్నారా?
జగన్మాత, ఇంతవరకు సేట్ బాలచంద్రుడికి ఎలాంటి ఉపాయం తట్టలేదు. బొగ్గులెలా అమ్మాలి? పైగా ఆదినాథ్కి మరణశిక్షని ఎలా తప్పించాలి? ఏం చేయాలి? ఎలా చేయాలి? జగన్మాత, నువ్వే నన్ను రక్షించాలి.
ఏ ఆలోచనలో మునిగిపోయారు పండిత రామకృష్ణ? మీరు అంత గొప్ప అష్టదిగ్గజ పదవిలో ఉన్నారు కదా, ఖచ్చితంగా మీరు ఏదో ఒకటి ఆలోచించే ఉంటారు. పండిత రామకృష్ణ, ప్రయత్నం చేశారా లేకపోతే మీరు ముందే ఓటమిని అంగీకరించారా?
లేదు లేదు, పదండి పదండి.
నాగదేవతలాలా, దయచేసి ఈ స్థలాన్ని ఖాళీ చేయండి. ఇది నా చదువుకి సంబంధించింది.
కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, జీవితంలో ప్రతి అడుగులోనూ బాగా ఆలోచించాకే నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే. ఇలా చేస్తేనే నువ్వెప్పటికీ పరాజితుడివి కావు. ఏ పనైనా సరే పూర్తి కానంత వరకు అసాధ్యంగానే కనిపిస్తూ ఉంటుంది. అన్నట్టు పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు గుండప్ప. నువ్వు ప్రతికూల పరిస్థితుల్ని కూడా నిర్భయంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు మనకి గుండప్ప నుంచి శాశ్వతంగా విముక్తి లభిస్తుంది.
నేను పారిపోను. అది ఎంత కఠినమైన సమస్యనా, నేను ధైర్యంగా నిలబడి దాన్ని ఎదుర్కొంటాను. కేవలం చదువుకోవడమే నా జీవిత లక్ష్యం.
ప్రణామాలు పండితులు గారు.
ప్రణామాలు పండితులు గారు.
క్షమించండి స్వామి.
పాలు ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
పారబోయడానికి స్వామి.
పాలల్లో ఈగ పడిందని చెప్పి నువ్వు పాలు తీసుకెళ్లి పారబోస్తావా? అంటే నీకు తెలీదా పాల ఖరీదు ఎంత పెరిగిందో? కొన్ని రోజుల్లోనే స్వర్ణకారుల దుకాణాల్లో పాలు బంగారం ధరకే అమ్ముతారు. ఈ తప్పు చేసినందుకు నేను నీ వేతనంలో 4 బంగారు నాణాలని కోసేస్తున్నాను.
కానీ స్వామి, నా ఒక్క నెల జీతమే 2 బంగారు నాణేలు.
ఆ కారణంతోనే నేను నీకు 2 నెలల జీతం కోస్తున్నాను.
ఈ బాలచంద్రుడు నా అంచనా కంటే చాలా పెద్ద పిసినారి వాళ్లా ఉన్నాడే. ఇతనికి సాధారణ బొగ్గులు సంచిని 10,000 బంగారు నాణేలకి ఎలా అమ్మగలుగుతాను నేను? అటు ఆదినాథ్కి కూడా రేపు మరణశిక్ష అమలు చేయడం జరుగుతుంది. తనని రక్షించడానికి కూడా ఉపాయం వెతకాలి. ఈసారి నేను నా అష్టదిగ్గజ పదవిని త్యాగం చేయక తప్పదనిపిస్తోంది.
పండిత రామకృష్ణ, ఈ సేట్కే మీరు బొగ్గులు అమ్మాల్సింది. నా సలహా విని ఓటమిని అంగీకరించండి. అలాగే వెళ్లి మహారాజుతో ఆయనే స్వయంగా ఈ సవాలుని అంగీకరించమని చెప్పండి. అయినా ఈ సవాలు మీకోసం కానీ కాదు. మీరు మీ సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నారు?
లేదు, నేనొక్కసారైనా ఖచ్చితంగా ప్రయత్నిస్తాను.
ఇక అది మీ ఇష్టం.
ప్రణామాలు సేట్ బాలచంద్రుడు గారు.
ఏంటి?
నేను మీకు ప్రణామాలు చెప్పాను.
ఏం చేస్తున్నావు? ఏంటిది? ఏంటి?
ఇప్పుడు సరిపోయిందిగా.
ఓ, అయితే మీరా పండితులు గారు? చెప్పండి, నేను మీకు ఏం సేవ చేయగలను? నువ్వు నన్ను నడి బజార్లో పరిహాసం చేశావు. దానికి నేను వడ్డీతో సహా మూల్యం వసూలు చేస్తాను.
నేను మీకు సేవ చేయడానికే వచ్చాను సేటు గారు. ఏంటంటే చాలా మంచి బేరం తీసుకొని వచ్చాను, ప్రత్యేకించి మీకోసమే. కేవలం నాకు మీ సమయం కావాలంతే.
పండితులు గారు, నా సమయం చాలా విలువైనది.
తెలుసు తెలుసు సేట్ గారు, అందుకే నేను మీ సమయం వృధా కానివ్వకుండా నేరుగా బేరం వివరాలే చెప్పేస్తాను. ఇదిగో ఇలా చూడండి, ఇది బొగ్గు. శీతాకాలంలో ఇది మన శరీరానికి వేడిని ప్రసాదిస్తుంది. దాంతోపాటు వంటగదిలో భోజనం వండడానికి అతి ముఖ్యమైన ఇంధనంగా కూడా పనిచేస్తూ ఉంటుంది. మిలమిల్లాడే దంతాల కోసం వైద్యులు ఎప్పుడూ బొగ్గు పొడితో దంతాలు తోముకోమని సలహా ఇస్తుంటారు. అలాగే దాంతోపాటు చిన్న చిన్న పిల్లలు దీంతో తమ ఇంటి గోడల మీద చిత్రాలు కూడా వేసుకుంటూ ఉంటారు. సేటు గారు, నేను ఒకటి కాదు రెండు కాదు, నేను మీకోసం మొత్తం ఒక సంచి నింపి మరీ తీసుకొచ్చాను. మీరు దీన్ని ఉపయోగించండి, మీ కుటుంబ సభ్యుల్ని కూడా ఉపయోగించమని చెప్పండి మనస్ఫూర్తిగా. అలాగే దీన్ని ఉపయోగించుకోవాలనుకునే వాళ్ళని ప్రేరేపించండి, మీ దగ్గర సంబంధీకులకి, సొంత వాళ్ళకి, అలాగే మిత్రులకి కూడా. ఇదిగో చూడండి, ఈ బొగ్గు చాలా శుద్ధమైన నల్లటి బొగ్గు, నల్ల చందనంతో సమానం, ఎప్పుడూ మీకు తోడుగానే ఉంటుంది.
ఆహాహా, అద్భుతం అద్భుతం పండితులు గారు. వివరణ ఎలా ఇస్తున్నారంటే బొగ్గు కాదది మహిమగల రాయిని పట్టుకుని తిరుగుతున్నట్టుగా. నాకు బొగ్గులతో ఎలాంటి అవసరం లేదు. కాకపోతే నేను మీ గౌరవాన్ని కాపాడడం కోసం నేను ఈ బొగ్గుల సంచిని స్వీకరిస్తాను. దయచేసి మీరు అక్కడ పెట్టండి.
అలాగే అలాగే, ఇదిగోండి.
ఇప్పుడు చెప్పండి, నేను ఈ బొగ్గుల సంచిని స్వీకరించినందుకు నాకెంత ధనమిస్తారు?
ధనం ఇవ్వాలా?
లేకపోతే మీరేంటి పండితులు గారు, బొగ్గుల సంచి నా దుకాణంలో స్థలాన్ని కూడా ఆక్రమిస్తుంది కదా, దానికి ధనం?
కానీ సేటు గారు, మీరు ఇందాకటి నుంచి ధనం ఎప్పుడు నాకు ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాను.
ధనం పొందాలని ఆశిస్తున్నారా? అది కూడా నా నుంచే. పండితులు గారు, నేను ఏళ్ల నుంచి సంపాదించుకున్న ప్రతిష్టను మట్టిపాలు చేయకండి.
అలాగే, తమరి సమయాన్ని వృధా చేశాను, నన్ను క్షమించండి.
ఆగండి పండితులు గారు, క్షమాపణ చెప్పి మీరు తప్పించుకోలేరు. ఎంత లేదన్నా 20 కాంస్య నాణాలు అయ్యుంటాయి. అయినా మీరు మావారే కదా, ఒక్క 19 ఇవ్వండి.
19 కాంస్య నాణేలా? కానీ అవన్నీ దేనికోసం?
సమయం విలువైంది, దయచేసి దానికి మూల్యం చెల్లించండి. మీ విజ్ఞప్తి మేరకు మీకు నా విలువైన సమయాన్ని ఇచ్చాను. దానికైన మూల్యం 19 నాణాలు. అది ఇచ్చి తర్వాత బయలుదేరండి. మీరు ఎంత ఎక్కువ సమయం తీసుకుంటే నాణాల సంఖ్య కూడా అంతే పెరిగిపోతుంది. ధన్యవాదాలు. కేవలం ధన్యవాదాలు మాత్రమే నేను ఉచితంగా ఇచ్చుకోగలను.
మిమ్మల్ని మహారాజు అష్టదిగ్గజ పదవిని కట్టబెట్టారు. నేను ముందే ఓటమిని అంగీకరించు పండిత రామకృష్ణ అని చెప్పాను. కనీసం మీ 19 కాంస్య నాణాలైనా మిగిలుండేవి.
రామా, నువ్విచ్చిన మాట ఎలా నిలబెట్టుకుంటావు? నీ దగ్గర ఒకటి కాదు, 2 సవాళ్లున్నాయి. వాటిని ఎలా నిలబెట్టుకోగలవు?